Hi friends, AP ప్రభుత్వం వైన్ షాపుల యజమానులకు బిగ్ షాక్ ఇచ్చింది. వారు కలలో కూడా ఊహించని విధంగా దెబ్బ కొట్టింది. వైన్ షాప్ లైసెన్స్ వస్తే ఎంతో డబ్బులు సంపాదించుకోవచ్చు అన్న వారికి బిగ్ షాక్ తగిలింది. ఏపీ ప్రభుత్వం వైన్ షాపుల యజమానులకు బిగ్ షాక్ ఇచ్చింది. వారు కలలో కూడా ఊహించని విధంగా దెబ్బ కొట్టింది. వైన్ షాప్ లైసెన్స్ వస్తే ఎంతో డబ్బులు సంపాదించుకోవచ్చు అనుకున్న వారి కలకు గండిపడిందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో మద్యం షాపుల లైసెన్సీదారులు లాభాలపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తమకు ప్రభుత్వం హామీ ఇచ్చిన 20% మార్జిన్ బదులుగా కేవలం 10 నుంచి 11% మాత్రమే అందుతోందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల వ్యాపారంలో నష్టాలు ఎదురవుతున్నాయన్నారు. లైసెన్స్ రుసుములు కూడా చెల్లించలేని పరిస్థితి తలెత్తుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విజయవాడలో ఇటీవల జరిగిన AP State Wine Dealers Association సమావేశంలో ఈ సమస్యలపై మద్యం షాపుల యజమానులు చర్చించారు. ఈ సమావేశంలో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి 200 మంది లైసెన్సీదారులు పాల్గొనడం అయితే జరిగింది. మద్యం వ్యాపారానికి సంబంధించి కొత్త విధానంలో 20% మార్జిన్ కల్పిస్తామని ప్రభుత్వం తెలిపినా నిజంగా అందే లాభం కేవలం 10 నుంచి 11% మాత్రమేనని వ్యాపారులు తెలిపారు. ఇష్యూ ప్రైజ్ అనే పదానికి అర్థం మార్చడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఇష్యూ ప్రైజ్ అంటే మార్జిన్ను మినహాయించి అన్ని రకాల పన్నులు కలుపుతుందని ఇప్పటి వరకు భావించారని, కానీ ఇప్పుడు అదనపు retail excise tax, TCS, drug control cess లాంటి పన్నులను ఇష్యూ ప్రైజ్ తర్వాత జత చేయడం వల్ల మార్జిన్ తగ్గిపోయిందని వివరించారు. అలాగే ఈ సమస్యను ఎక్సైజ్ శాఖ మంత్రి, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయించారు. ఫలితం లేకుంటే హైకోర్టును ఆశ్రయించేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. గతంలో లైసెన్స్ ఫీజులు పెంచినప్పటికీ 20% లాభం వస్తుందని భావించి షాపులు తీసుకున్నామని, కానీ అంచనాలు తప్పడంతో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయని వ్యాపారులు తెలిపారు. మొత్తం మద్యం షాపుల వ్యాపారులు తమ వ్యాపార లాభాలు తగ్గిపోతున్నాయని, దీని పరిష్కారానికి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. వారి మాటల ప్రకారం సమస్యలు వెంటనే పరిష్కరించకపోతే వ్యాపారంపై దీర్ఘకాలిక ప్రభావం పడే అవకాశం ఉందని వారైతే చెప్పుకోవడం జరుగుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.